Hi friends, welcome to S. R Creation. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కటోరీ వర్క్ అండి. ఇది చాలా చూడండి, చాలా సింపుల్గా ఉంది వర్క్ కూడా, చాలా తొందరగా అయిపోతుంది. చాలా సింపుల్ వర్క్ అండి. హ్యాండ్ ఇది, నెక్ కూడా చిన్నది. ఇది వచ్చి స్పెషల్ ఒకటి ఏంటంటే, మనం ఎప్పుడు క్రాస్ కట్ ఉంటుంది కదా, అలా క్రాస్ కట్ కాకుండా ఇది కటోరీ వర్క్ అండి. కటోరీ బ్లౌజెస్ ఇవి. ఇది వచ్చి ఇక్కడ కటింగ్ వస్తుంది మనకి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఏంటంటే కంప్లీట్ మనం ఇట్లా రౌండ్ తీసేసుకుంటాం కదా ఇట్లాగా, దీంట్లో అలా కాదు. ఇక్కడ కటోరీ వర్క్ అనేది మీకు బ్లౌజ్ చూపిస్తానండి. ఇక్కడ ఉంది కదా, సారీ, ఇలా కటింగ్ అనేది ఇలా వస్తుందండి. ఇక్కడ కట్ చేసుకుంటారు. సో మనం ఈ చిన్న పార్ట్కి మాత్రమే కటోరీ వర్క్లోని ఈ చిన్న పార్ట్కి మాత్రమే మనం వర్క్ వేయాల్సి ఉంటుంది. మనం అలా కాదని మొత్తం వేసేసాము అంటే ఇక్కడ వాళ్ళు కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ మళ్ళీ యాడ్ చేసేది ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి, ఇక్కడ పైకి లెగిసిపోతుంది. అందుకోసం ఏంటంటే మనం ఇక్కడ వరకు మాత్రమే ఈ వర్క్ అనేది వెయ్యాలి. మనం ఇప్పుడు వర్కులు చేసినప్పుడు క్రాస్ నెక్కి కటోరీ వర్క్కి తేడా ఇదండి. స్ట్రైట్ కట్ అంటే మనం స్ట్రైట్గా పెట్టేస్తాము, అది తెలిసిందే కదా అందరికీ కూడా. ఇది కొత్తగా ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని క్లియర్గా చెప్తున్నానండి. ఈ పాయింట్ మాత్రమే ఇదిగోండి, ఇక్కడ సైజ్ చూసుకుని, అంటే టైలర్తోనే నేను మార్కింగ్ కూడా చేపించేసానండి. వాళ్ళే కదా కుట్టేది, వాళ్ళు ఎక్కడ ఫ్రంట్ నెక్ కుడతారు అనేది వాళ్ళకి మార్కింగ్ కూడా చేపించాను. సో ఆ మార్కింగ్లోనే వేసేసాను వర్క్ అయితే మాత్రం. చూడండి, వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చి బిగ్ బార్డర్ అండి. దీనికి ఈ బార్డర్ మీద ఈ పైన మనకి ఈ వర్క్ అనేది కావాలి. ఈ కటోరీ వర్క్కి ఏంటంటే క్లాత్ కూడా చాలా ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కడ మనకి మిస్ అవ్వకుండా మనం ఏంటంటే ఇట్లా ఇది మనకి కొంచెం వేస్టేజ్లో పోతుంది కదండి ఇది, అందుకోసమని ఈ క్రాస్లో నేను వర్క్ అనేది కార్నర్కి వేసాను అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ పార్ట్ని మనం ఇక్కడ ఈ వీటి మీద జాయింట్ చేస్తారనమాట. దీనిపైన కరెక్ట్గా వచ్చేలాగా జాయింట్ చేసి వాళ్ళకి ఇస్తారనమాట. సో ఇది కూడా కటోరీ వర్కేనండి. ఇది చాలా నీట్గా వచ్చిందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇటు ఒక హ్యాండ్ వేసాను, ఇటు ఒక హ్యాండ్ వేసాను. ఇదిగోండి, ఇది కూడా కటోరీ, ఇది కూడా అంతే సేమ్. ఇదిగోండి, ఇట్లా కట్ అవుతుంది అనమాట.
నెక్ కూడా సేమ్ ఇద్దరిది, ఈ రెండు ఒకరిదేనండి బ్లౌజులు. దీనికి ఏంటంటే ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ పైన వచ్చేలాగా ఈ హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేస్తారు. ఈ పైన వస్తుంది అన్నమాట హ్యాండ్స్ దగ్గర. అందుకోసమని ఇలా సెపరేట్గా దీనికి కూడా సైడ్ బై సైడ్ వేసాను. వర్క్ అయితే ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీరు కూడా మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొడితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. వర్క్ కూడా చూడండి, ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా కావాలి అంటే వేసిస్తాను, వాట్సాప్లోని పిన్ చేయండి. ఎలా ఉన్నాయి వర్క్స్ అనేవి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.